నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం మీ అందరికీ తెలుసు, మున్సిపల్ ఎలక్షన్ హోరాహోరీగా జరుగుతూ ఉన్నాయి. అటు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు కూడా నువ్వా నేనా అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం జమ్మికుంట మున్సిపల్లో ఉన్న జమ్మికుంట మున్సిపల్లో ప్రస్తుతం మాజీ చైర్మన్, మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు, వారు 23వ వార్డు నుంచి ఇక్కడ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. పోటీలో తక్కలపల్లి రాధిక గారు, రాజేశ్వరరావు గారు ఉన్నారు మనతో పాటు. అన్న నమస్తే, చాలా రోజులు అవుతుంది.
నమస్తే అన్న. అన్న బాగున్నా అన్న.
ఎట్లున్నారు, ఎట్లా ప్రచారం జరుగుతూ ఉన్నది, మీకు ఎట్లా ఆదరణ ఉన్నది ఇక్కడ? అంటే మీరు గతంలో వేరే వార్డు నుంచి పోటీ చేసారు, ఇక్కడ 21, ఇప్పుడు 23కు పోయారు.
21వ వార్డులో పోటీ చేసిన అన్న. 23 రిజర్వేషన్ అనుకూలంగా లేకపోతే 23 కూడా.
ఎట్లా ఏమంటా ఉన్నారు మీరు? ప్రజల దగ్గరికి పోతా ఉన్నారు, ఎట్లా ఆదరిస్తూ ఉన్నారు మిమ్మల్ని?
ప్రజలు బాగా ఆదరణ ఉందన్న. ఎందుకంటే గతంలో మున్సిపల్ చైర్మన్గా చేసిన నా అనుభవాలు నాకు కావచ్చు, చేసిన డెవలప్లో మరి ఇక్కడ 50 ఏళ్ళ జనాభా ఉన్నది. గత 50 ఏళ్ళ నుంచి కూడా మున్సిపల్ ఎట్లుండే, నేను నా 5 ఏళ్ళలో ఎంత డెవలప్ అయింది, ఎంత దాన్ని మరీ పట్టించుకొని, ఎండాకాలం వస్తే మా అక్క చెల్లెళ్ళు పొద్దున్న లేస్తే వాటర్ ట్యాంకుల దగ్గర లైన్ కట్టేది, చెత్త బండి ఈ రోజు వస్తే మళ్ళీ 3 రోజులకు వచ్చేది. ఇవాళ చెత్త తీస్తే మళ్ళీ పందులు బొర్రి మళ్ళీ 2 రోజుల వరకు ఆ ట్రాక్టర్ లేబర్ వచ్చే వరకు మళ్ళీ చెత్త పోయి డ్రైనేజీలో పడే పరిస్థితి ఉండే. కానీ నేను వచ్చిన 5 ఏళ్లలో జమ్మికుంటలో దాదాపుగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్స్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, శానిటేషన్ కానీ, ఎందుకంటే నేను ఫుల్ టైం పొలిటికల్గా ఉంటాను కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రజలకు ఏదైతే అవసరాలు ఉంటే ఆ అవసరాలను వాళ్ళకు అనుకూలంగా చేయాలన్న ఆలోచనతో నేను జమ్మికుంట మున్సిపల్లో దాదాపుగా మీరందరూ, నేను చెప్పడం కాదు, జమ్మికుంట ప్రజలందరూ తెలుసానా. ఎందుకంటే 5 ఏళ్లలో ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఇలా గాంధీ చౌక్ కావచ్చు, గతంలో మనందరికీ పదవులు రావాలిగా, మనం మున్సిపల్ చైర్మన్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, మంత్రులు కావాలి, అమలు స్తూపం కూడా ఎవరికి ఆలోచన లేదు. నేను వచ్చిన తర్వాతనే మరి హైదరాబాద్ ధీటుగా మన జమ్మికుంటలో అమరుల స్తూపం కూడా కట్టడం జరిగింది. జమ్మికుంటలో నాయన చెరువు అనేది అతిపెద్ద చెరువు, 272 ఎకరాల చెరువు ఉండేది. జమ్మికుంట సిటీలో ఉన్న మురికి నీరంతా కూడా ఆ నాయన చెరువులో పోయి కలిసి కలుషితమై అక్కడ చనిపోయిన బర్రెలను కావచ్చు, ఈ గొడ్లు కోసే వాళ్ళు కావచ్చు, చనిపోయిన పందుల ఏది కానీ ఇండ్లలో చెత్త నీకు వేస్ట్ అయిన సామాన్ తీసుకుని చెరువులో పడేసేది. కానీ ఆ చెరువుని ఈరోజు నేను ఛాలెంజ్గా తీసుకొని ఆ చెరువును నాయన చెరువును బ్రహ్మాండంగా కూడా డెవలప్ చేసి అక్కడ ఎట్లాంటివి కూడా ఏది ఎవరైనా బొందలు పెట్టకుండా, ఎవరికైనా ఈ రోజుల్లో జనాభా పెరుగుతున్నాయి కాబట్టి మరి మన దాన సంస్కరణలు మన శ్మశానంలో చేయాలి తప్ప ఈ బొందలు పెట్టుకుంటూ పోతే జాగలేదని కూడా అవేర్నెస్ కూడా రావడం జరిగింది. ప్లాస్టిక్ మీద కూడా అవేర్నెస్ కూడా తీసుకురావడం. ఎందుకంటే ఒక ఇంటి నుంచి ఒకరోజు పిల్లవాడు ఒక వర్క్లో స్కూల్కి సామాన్ తీసుకొచ్చుకున్నాడు, భర్త పోతాడు కూరగాయల సామాన్ తెస్తాడు, సాయంత్రం ఇంకేదో సామాన్ వస్తుంది, వాటి మీద కూడా అవేర్నెస్ తీసుకొచ్చి. ఎందుకంటే మనం ఈరోజు ఆ కవర్ మళ్ళీ మట్టిలో కలిసి మళ్ళీ మట్టిలో ఎత్తే మట్టిలో కావాలంటే అదొక 10 ఏళ్ళు పడుతుంది కాబట్టి దాన్ని కూడా అవేర్నెస్ కూడా తీసుకురావడం జరిగింది. మిషన్ భగీరథ ద్వారా ఎక్కడైతే పైప్ లైన్లు అంటే లెవెలింగ్ ఎట్లా వేయాలి, ఎందుకంటే నేను చిన్న చిన్న కాంట్రాక్ట్ చేసేది నాకు అనుభవం ఉన్నది కాబట్టి ఎక్కడ 4 ఇంచెస్ పైపు, ఎక్కడ 3 ఇంచెస్ పైపు, ఎక్కడ 1.5 ఇంచెస్, ఎటు నుంచి ఎటు లైన్ పోవాలి, ఎక్కడ వాళ్ళు పెట్టాలనే ఆలోచనతో బ్రహ్మాండంగా కూడా ఈరోజు వాటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. గతంలో శానిటేషన్ బండ్లు దాదాపుగా 10కి లోపు బండ్లు ఉండే, ఇవాళ 30 పైబడ శానిటేషన్ బండ్లు ఉండే, వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఈరోజు బ్లేడ్ బండి కూడా తీసుకురావడం జరిగింది, జేసీబీ తీసుకురావడం జరిగింది. ఎక్కడన్నా స్ట్రీట్ లైట్స్ పోతే వేయాలంటే ఎక్కడో వరంగల్ వాళ్ళ కిరాయి బండి తీసుకొచ్చి వేసే పరిస్థితి, ఇలా ఆ బండిని కూడా కోవడం జరిగింది. ఈరోజు మున్సిపల్లో ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో ప్రతి వెహికల్ కూడా ఒక ఎక్కడన్నా పాపం చనిపోతే ఫ్రిడ్జ్ కూడా లేని పరిస్థితి, ఎక్కడ హన్మకొండ పోయి తీసుకురావాలంటే కిరాయి 3000, దానికి 3000, 6000. ఇలా మేము ఫ్రీ కూడా పంపించడం జరుగుతుంది. పేదవాళ్ళు ఉంటే ఇలా వైకుంఠ రథాలు లేకుండే ఎక్కడున్నా వైకుంఠ ధామం 2 కిలోమీటర్ల దూరం ఉన్నది జమ్మికుంటలో, మినిమం కిలోమీటర్ అయితే ఎక్కడ దగ్గర లేదు. పాపం మోసే పరిస్థితి కూడా లేని వాళ్ళు కూడా కిరాయి బండ్లలో తెచ్చుకునేది. కానీ ఈరోజు వాటికి కూడా మేము వైకుంఠ రథాలు కూడా తేవడం జరిగింది. అదే కాకుండా జమ్మికుంటలో ఇప్పటి వరకు నర్సరీ మీద ఎవరు ఆలోచన వేయలేదు. ఈరోజు నేను వచ్చిన తర్వాత నర్సరీ ఒక 3 ఎకరాల్లో పెట్టి ఏవైతే మన మహిళలకు పూల చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ అందియాలనే ఆలోచనతో ప్రతి ఇంటికి కూడా వర్షాకాలం రాగానే 2 నుంచి 4 చెట్లు ఈరోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. నర్సరీలో ఎనీ టైం పోయినా కూడా ఏ పూల చెట్టు కావాలన్నా కూడా ఇచ్చే విధంగా కూడా ఇలా జమ్మికుంటలో ఉండడం జరిగింది. అదే కాకుండా జమ్మికుంటలో గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఫస్ట్ మున్సిపల్ వరకు కూడా ఏనాడు కూడా ట్యాక్స్ వసూలు చేయరు, జీతాలు ఇవ్వరు. ఆ జీతాలు 6 నెలలకో 3 నెలలకో ఆ 3 నెలల వరకు పాపం ఆ చిన్న పేద వాళ్ళు పనిచేసే వాళ్ళకు సరైన టైంలో జీతాలు లేక కిరాణా కొట్ల ఖాతా కిరాణా ఇప్పించడం, బట్టల షాపులో బట్టలు ఇప్పించడం, అంటే వాళ్ళకి ఇబ్బంది, ఉద్యోగస్తులకు ఇబ్బంది, రాజకీయ నాయకులకు ఇబ్బంది. నిజంగా కూడా నేను ఈరోజు వచ్చిన తర్వాత స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ కూడా తీసుకురావడం జరిగింది. ఫస్ట్ ర్యాంక్ రావడం వల్ల ఇలా జమ్మికుంట ఫస్ట్ ర్యాంక్ ఎక్కడో 30లో ఉన్నది, ఇలా ఫస్ట్ ర్యాంక్ స్టేట్లో, state First rank.
జమ్మికుంటనా? అభివృద్ధి state first Jammikunta. Okay.
ఈరోజు ప్రతి ఇంటి పన్ను కట్టాలి, నల్ల బిల్లు కట్టాలి, ఫస్ట్ తారీఖు నాడు మనకు సఫాయికి జీతం ఇవ్వాలి. ఆ సిస్టమ్ తీసుకొచ్చినాం, అదే సిస్టమ్ ఇస్తున్నాం. ఇవాళ ఏ ప్రభుత్వం మీద ఆధారపడకుండా మున్సిపల్ ట్యాక్స్ ఉద్యోగస్తులు వసూలు చేయాలి, సఫాయికి జీతం ఇవ్వాలి అనే సిద్ధాంతం ఈరోజు మరి ఫస్ట్ ర్యాంక్ తీసుకురావడం కూడా జరిగింది.
అంటే ఇంత 10 ఏళ్లలో మీరు ఇంత అభివృద్ధి చేసిన జమ్మికుంట అని చెప్తా ఉన్నారు. తక్కలపల్లి రాజేశ్వరరావు 10 ఏళ్లలో కూడా చాలా వేల కోట్లు అక్రమాలుగా సంపాదించుకున్నాడు అని చెప్పి ఇక్కడ ఒక ఆరోపణ ఉన్నది. ఎంతవరకు నిజం అది?
అది 100కు 100 తప్పు. ఈరోజు ఎంతోమంది చెప్తా ఉన్నారు. ఇలా మా గురించి అందరూ కూడా తెలుసు. మేము రాజకీయ నాయకులు ఆర్భాటంగా ఉండాల్సిన పరిస్థితే తప్ప వెనక దిగితే మళ్ళీ దాన్ని ఇంకో రకంగా ఉంటుంది. ఈరోజు మా బ్యాంక్ అకౌంట్ చూడండి, సీసీ బ్యాంక్లో మాకు ఎన్ని నోటీసులు వచ్చినాయి. ప్రజెంట్ ఆంధ్ర బ్యాంక్లో ఈరోజు మీ ఇక్కడి మీ టీవీ ద్వారా ఛానల్ వల్ల నేను చెప్తా ఉన్నా, ఆంధ్ర బ్యాంక్ మేనేజర్కి ఇక్కడి ఖాళీ, సీసీ బ్యాంక్ మేనేజర్కి ఇక్కడి ఖాళీ. ఒక వెహికల్ తీసుకున్న హెచ్డిఎఫ్సి ఇన్నోవా బండి నా మిసెస్ పేరు ఉన్నది, ఇప్పుడు ఫోన్ చేయండి, మూడో కిస్తు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాం తప్ప మేము ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఆ 3 బ్యాంకుల నెంబర్లు కూడా ఇస్తాను, మీరు ఇప్పుడే కూడా చేసి కనుక్కోండి, మాకు అభ్యంతరం లేదు.
ఇన్నోవాకి
అంతే తప్ప మేము రాజకీయ నాయకులు ఇప్పుడున్న పరిస్థితి ఎట్లా ఉందంటే ఓ హంగామా ఉండాలనే ఆలోచన ఇలా పోవడం తప్ప వెనుక చూస్తే అంతకన్నా ఘోరమైన పరిస్థితి. అంతే తప్ప మీరు అన్నట్టు ఎంతోమంది అనుకుంటారు, కానీ అనుభవించడం తెలుస్తుంది బాధ. మేము ఏంటంటే ఈరోజు ఒక మున్సిపల్ ఉన్నది, మున్సిపల్ అనేది చైర్మన్ అనే బోర్డు ఉంటుంది తప్ప కౌన్సిలరే. నీకు అక్క ఎక్కడ ఉండదు. నీ వార్డులో ఎన్ని వర్కులు వస్తాయి? ఓ 10 లక్షల వర్క్ వస్తాయి. ఏమొస్తుంది నీకు? ఏం చేస్తావు? ఎట్లా వస్తుంది? అంతే తప్ప ఇంతవరకు గతంలో నేను లేఅవుట్ చేస్తే కూడా వెంచర్లలో ఈరోజు ఏ మున్సిపల్ చైర్మన్ అనే వ్యక్తి తెలంగాణ వచ్చిన తర్వాత లేఅవుట్ ఎక్కడ లేవు. కానీ జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత నేను జమ్మికుంట నేనే లేఅవుట్ పోయి చేసిన. అంటే ప్రజలకు ఏంటంటే ఈరోజు జమ్మికుంట పుట్టి ఈరోజు ఇన్ని ఇల్లు అయింది. ఎక్కడ చెత్తబండి పోత పంపిస్తే ఈరోజు చెత్తబండి వాళ్ళ ఇళ్ళలో పోదాన్ని వాళ్ళు ఒక లేడీ ఫోన్ చేసి అన్న చెత్తబండి రాలేదు. నేను చెత్తబండి ఆ డ్రైవర్ ఫోన్ చేసి సార్ అక్కడ వెహికల్ అడ్డం ఉన్నాయి సార్, అది 10 ఫీట్ల రోడ్ సార్, అక్కడ బైక్ ఉన్నాయి సార్, నేను పోలేకపోతున్నా సార్, బండి రివర్స్ వస్తలేదు. అరే ఆటోనైనా పంపండి, ఆటో కూడా తిరుగుతలేదు సార్, ఇటు ఒక బండి అటు ఒక బండి పెడుతున్నారు. నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఈ మీడియేటర్స్ ఏమైందంటే ఒక ప్లాట్ అమ్మినావా కొన్నావా, నాకు కమిషన్ వచ్చిందా కథం, వాడు ఎక్కడైనా పోని, వాడు రేపు ఇంకోటి నెంబర్ పెట్టేస్తే వీని ప్లాట్ కూడా ఇంకో సర్వే నెంబర్లో పోతా ఉన్నది. నేనేదైనా ఒక లేఅవుట్ సిస్టమ్ పోతే ఓ 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది, ఓ నల్ల లైన్ ఉంటుంది, ఓ పార్క్ ఉంటుంది, ప్లాట్కు ఒక హక్కుదారుడు అవుతాడు.
అవును.
ఇలా ఏ బ్యాంకు పోయినా లోన్ ఇస్తుంది. నేను మంచి ఆలోచన చేస్తే కూడా దాంట్లో కూడా నన్ను బురద తల్లిరు. ఏది లేఅవుట్ పోయినా నా వెంచర్లో కూడా బురద తల్లిరు. అందులో కూడా ఏదో గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, గవర్నమెంట్ ల్యాండ్ మీ ప్రభుత్వం ఆయన తీసుకోరు, నా మీద అవిశ్వాసం పెట్టారు, అది కూడా నెగ్గిన. ఆ నెగ్గిన తర్వాత కూడా ఈ రోజు వరకు ఏముంటే తీసుకోండి, మీ ప్రభుత్వం ఉన్నది, ఆ కొలతలే ఉన్నాయి. Layout meaning IAS officer chairman, దానికి ఇవాళ లోన్ కావాలంటే రేరా సర్టిఫికేట్ కావాలి. రేరా సర్టిఫికేట్ ఏమిస్తారు? సిఎస్.
అవును
అది రాయచరం ఫైర్ అయితే వచ్చేది కాదు కదా.
అవును.
అది దాని సిస్టమ్ ప్రకారం ఉంటేనే, దాని ఆన్లైన్లో అయితేనే దాని పేపర్ డౌన్లోడ్ అయితే తప్ప ఏ దాంట్లో లేదు. ఇట్లాంటి రాజకీయ నాయకులకు పని చేసుకుంటూ పోతా ఉన్నాం. నేను గతంలో సింగిల్ విండో చైర్మన్ చేసిన, 2 times చేసిన, 3 టైమ్స్ కూడా యూనిట్ మధ్య చేసిన.
Single window chairman. ఓకే.
అందులో కూడా నా మెసేజ్ డైరెక్టర్ ఇదివరకు ప్రజెంట్ నిన్నటి సిటీ సొసైటీ ఇలా 800 పైచిలకు సహకార సంఘాలు ఉన్నాయి.
ఓకే.
అందులో జమ్మికుంట సహకార సంఘం మీరే స్వయంగా పోయి ఇప్పుడున్న వేరే చైర్మన్ మీరు ఇంటర్వ్యూ చేయండి, అక్కడ సీఈఓని ఇంటర్వ్యూ చేయండి, లేకపోతే కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ అడగండి, కోట్లాది ఆశ రూపాయలు ఇలా సంపాదించి పెట్టారు.
ఎకరాల కొద్ది భూమి కొని సంపాదించి పెట్టినాం. గవర్నమెంట్ ల్యాండ్ తీసుకొని అక్కడ రిజిస్ట్రేషన్ వాల్యూ కట్టి ఈరోజు 2 గోదాములు కట్టడం జరిగింది. సీడ్ ప్లాంట్ రైతులకు మంచి విత్తనం అందియాలి, ఒక ముల్కనూరే గట్టు పిల్ల కాదు, మనం కూడా అందించాలనే ఆలోచనతోని ఇలా గోదాములు కూడా కట్టడం జరిగింది. జగ్గేపల్లి గ్రామంలో పెట్రోల్ బంక్ కూడా వేయడం జరిగింది. సహకార సంఘంలో బాగా డెవలప్ అయితే చేసిన తర్వాత నేను స్టేట్ యూనియన్ చైర్మన్ కూడా కావడం జరిగింది. ఆ అనుభవంతో స్టేట్లో కూడా ఈరోజు రైతులకు ఏ టైంలో ఏ విత్తనాలు పెట్టాలి, ఏ టైంలో మనం నారు పోసుకోవాలి అనే బుక్ కూడా నేను స్టేట్ చైర్మన్ అయిన తర్వాత అసెంబ్లీలో 6 కోట్ల రూపాయలు ఈ బుక్ మీద బడ్జెట్ పెట్టడం జరిగింది. అందులో హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న 11 సహకార సంఘాలకు కూడా 8.5 కోట్ల బడ్జెట్ ఈ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా నేను తీసుకురావడం జరిగింది. అదే ఇక్కడ ఇప్పటివరకు ఎవరు తీసుకోలే. అందరు ఏంటంటే సీసీ రోడ్ వేసినా డ్రైనేజ్ కట్టినా, ఇది ఎప్పటికి ఉంటుందండి. సహకార సంఘాలు అంటే అన్నం పెడుతుంది రైతుకు. కనీసం ఇక్కడ బిల్డింగ్ ఉండదు, ఆ పిండి బస్తాలు తెద్దామంటే ఆ పక్క ఉరుకుతుంది.
అవును అవును.
మన దగ్గర కనీసం వాళ్ళకి అవగాహన లేక సహకార సంఘాలు ఏంటంటే మనం ఏర్పరచుకున్న సంఘాలు మన భూములు తనఖా పెట్టి మన సంఘాలు చేసుకున్నాం. మనందరూ ఏంటంటే ఇప్పుడున్న ఈ బ్యాంకులు పోటాపోటీ అయ్యి మన సహకార సంఘాలకు ఎక్కువ అప్పులు ఇచ్చి రైతాంగం అంతా బయట తీసుకుపోయి డైవర్ట్ చేస్తుంది తప్ప ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచన అయ్యే రైతు మీద సహకార సంఘమే ఈరోజు రైతుకు అన్నం పెడుతుంది. ఇవాళ ఏ బ్యాంకులో ఒక పిల్లవాడు అమెరికా పోవాలంటే ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ ఎస్బీఐ వాడు ఎవరికి లోన్ ఇస్తారండి? పెద్ద కోటీశ్వరులు తప్ప ఎవరు లోన్ ఇయ్యడు. మళ్ళీ మార్గేజ్ అంటాడు, సివిల్ స్కోర్ అంటాడు, వాళ్ళకి ఇస్తారు.
అవును
అదే నేను సహకార సంఘాలు అయిన తర్వాత ఈరోజు మా జమ్మికుంట్ల సహకార సంఘం కేడీసీ బ్యాంకు నుంచి దాదాపుగా 20 నుంచి 25 మంది పిల్లలను నేను యూఎస్ఏ పంపించానండి. నా స్టిల్ ఇప్పుడు పోయి పేరనే పేర్లు చెప్తా, ఆ పేర్లంతా మీరు చూడండి.
అవును.
మేము కూడా చాలా డెవలప్ చేసినాం చాలా రైతుల విషయంలో. ఎందుకంటే రైతుకు లోను ఇవ్వడం ఎంతో కట్టియడం కూడా అంత, తీసుకున్నప్పుడే ఇప్పియాలి. రైతుకి ఏంటంటే పంట పండినప్పుడే మనం లోన్ రికవరీ పోవాలి. బట్ పంట అమ్ముకొని పైసలు ఉంటాయండి, ఈరోజు వస్తే తెల్లని డిస్పాచ్ అవుతాయి.
సరే రాజేశ్వరరావు గారు, మీరు ఇంత చేసిర్రు, చాలా అభివృద్ధి చేసిర్రు, అది తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది మీ జమ్మికుంటలో.
వీళ్ళు
కానీ నేనేమంటున్నా, ఇప్పుడు మీరు గతంలో 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు, ఇప్పుడు కోల్పోయారు. సో ఇప్పుడు మీరు నిన్నగాక మొన్న మీ ఎమ్మెల్యే గారు చూసే ఉంటారు, కొంత ఏదో మన అక్కడ ఒక సిపిని పట్టుకొని కులం పేరుతో దూషించడం, నువ్వు ఈ కులానికి సంబంధించిన వాడివి అని చెప్పి తిట్టడం, మీరు ఇదే కండువా వేసుకొని ఇదే ఎమ్మెల్యే గారిని పట్టుకొని జనాలలో పోతా ఉన్నారు. అసలు ఏమంటా ఉన్నారు? ఈ దూకుడు స్వభావం మీ ఎమ్మెల్యే గారికి ఎక్కువ ఉంది అనుకుంటున్నారా? ఏమైనా అంటా ఉన్నారా జనాలు? అసలు కొద్దిగా మైనస్ అనిపించట్లేదు?
లేదండి. ఈరోజు మీకు తెలియజేసేది మీ ఛానల్ ద్వారా, ఆ రోజు సమ్మక్క సారక్క గద్దెకొస్తూ ఉంది.
అవును.
వచ్చినప్పుడు ఒక్కటే ఆలోచన వేయండి, ఈరోజు మనందరం కూడా ఏంది ఈ ఎలక్షన్ ఏంది, అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ వస్తాయి.
అవును.
అక్కడ ఎస్సీ మహిళా సర్పంచ్ అయితే నువ్వు దొరలవైతే ఎవరికి దొరలు, నువ్వు వచ్చి గౌరవంగా నువ్వు కొబ్బరిగా కొట్టాలి తప్ప ఒక సర్పంచ్ మహిళను కూడా కొబ్బరిగా కొట్టేయగా ఈ సమ్మక్క సారక్క జాతర నాది, ఇది నా భూమిలో ఉన్నది, అది ఎక్కడి పద్ధతి అండి? ఒకటే ఆలోచన ఏంటి, అక్కడ మహిళ కొబ్బరి కొట్టిన తర్వాత గౌరవంగా మీరు కొట్టండి, తప్పులేదు. మీరు భూములు ఇచ్చారా మాకైతే తెలియదు కరెక్ట్గా, మీరు ఇచ్చి ఇచ్చారంటారు, కౌశిరెడ్డి వాళ్ళ ఫాదర్ ఇచ్చారంటారు. మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ సర్పంచ్ కొబ్బరికాయ కొట్టేయండి, కొట్టిన తర్వాత మీరు కొట్టండి.
అంటే సర్పంచ్ కొబ్బరికాయ కొట్టింది.
ఓకే, కొబ్బరికాయ కొట్టి గౌరవం అసలు సర్పంచ్ని విలలేదండి. మీరు చూడండి, అసలు తెలంగాణలో ఇన్ని సమ్మక్క సారక్క జాతరలని, ఆ సమ్మక్క జాతరకి ఎందుకండి ఇంత ఇబ్బంది పడడం చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ లేదు, సర్పంచ్ కూడా గెలిచిరు అయిపోయింది. ఇప్పుడు అక్కడ జాతర కొరకు అంత రివెంజ్ తీసుకోవాల్సిన అవసరమైంది? అక్కడ యువ నాయకుడు ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఆయన ఏదో రంగా డిస్టర్బ్ చేయాలి, ఆయన ఏదో రంగా డిఫేమ్ చేయాలని చేస్తూ ఉన్నారు.
ఈయనే డిస్టర్బ్ చేసే విధంగా అక్కడికి పోయిండు అని చెప్పి ఆరోపణ ఉన్నది.
అవునండి, భార్య పిల్లలతో పోతే కూడా దర్శనానికి పోనీయరండి. ఎట్లనండి, వాళ్ళ ఇంటికాడ వాళ్ళ పుట్టినూరులో వాళ్ళ సంతూర్లో కూడా సమ్మక్క సారమ్మ జాతర పోయి బుక్కులు చెల్లించుకునే ఒక ఎమ్మెల్యేకు గౌరవ ఎమ్మెల్యే కూడా గౌరవం అయిపోతే ప్రభుత్వం అని మరి ప్రభుత్వం కూడా ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు మరి మామూలుగా లేకుండా పెద్ద ఎత్తున ఒక సిపి రావడం, ఏసీపీ రావడం, వందలాది పోలీసు పెట్టుకొని అసలు అతను ఎదురున్న ఆ రాకేష్ రెడ్డి గారికి బందోబస్తు ఏంటంటే నాకు అర్థం కాదు. ఓ ర్యాప్ రో వేసుకొని తీసుకుపోవడం ఇదేంది గౌరవ? మరి అందరం చెప్తాను, ఎవరు లంగా దొంగ ప్రజలు ఓట్లు వేసి ఎమ్మెల్యే అయ్యిండు, ఆయన గౌరవం తీసుకుపోవాలి తప్ప ఆయన ఏదో నా జాగాలు ఉన్నది ఆయనకు ఎస్కాట్ ఇవ్వడం ఏంటండి? అక్కడ అన్నాడు, ఏమని అన్నాడు, ఇక్కడ మా దేవతల వీళ్ళు ఏంది ముస్లింలకు అన్నాడు తప్ప దాని ఇలా ఐపీఎస్ ఆఫీసర్లు కూడా తప్పు చేశారు. కరీంనగర్ సిపి గారు మత మార్పిడి చేశారని ఐఏఎస్ ఆఫీసర్ ట్విట్టర్లో పెట్టారు. అది ఎంత కరెక్ట్ అండి? అట్లా గంత అంత జరిగేంత ఆ మత మార్పిడి గురించి మాట్లాడాడు ఉన్నదా ఎక్కడన్నా చూపించండి ఏదైనా గ్రూపులో. దాన్ని రాజకీయం చేస్తా ఉన్నారు తప్ప అవసరం లేదు. ఆయన ఎక్కడో టెంప్ట్ చేయాలి అని చేస్తూ ఉన్నారు, ఆయన ఎక్కడో ఇబ్బంది పెట్టాలని. ఎన్నిసార్లు రేవంత్ రెడ్డి గారి మీద ఎవరు కొట్లాడుతుండండి కౌశిరెడ్డి. ఆ కౌశిరెడ్డిని ఏదో కేసులు ఇరిగాలి, ఏదో కేసులు అని ఇరికిచ్చారు. ఇరికిచ్చినా కూడా మాకు ఓట్ల మీద నమ్మకాలు ఉన్నాయి, ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది. ఆయన ఎప్పుడు బెయిలిస్తున్నారు, రావడం జరుగుతుంది. పండుగ రోజు కూడా ఆయన అవునండి సెక్రటరియట్లో మన కరీంనగర్లో కలెక్టరేట్లో నిజంగా కూడా రివ్యూ మీటింగ్ ఉంటుందండి. రివ్యూ మీటింగ్లో నేను కూడా అన్ని ప్రభుత్వాలు చూసినా, నేను తెలుగుదేశం చూసినా, కాంగ్రెస్ చూసినా, టీఆర్ఎస్ చూసినా, ఇలా కాంగ్రెస్ చూస్తాను. రివ్యూ మీటింగ్లు ఎప్పుడు అంటే చైర్మన్ అంటాడు, మున్సిపల్ చైర్మన్ అంటాడు, కమిషనర్ అంటాడు. మాకు కూడా నోటీస్ వచ్చింది, రేపు మీటింగ్ ఉన్నా రమ్మన్నారు. నేను కరీంనగర్ పోతే ఆ గేట్ కాడ డబుల్ డోర్ ఇన్నోవా వస్తుంది, రాజేశ్వరం బండి ఆపేసారు, నా కమిషన్ లోపల తీసుకున్నారు. కమిషన్కి మీటింగ్ ఉన్నా నీకు తెలుసా అంటే నాకు ఎక్కడ తెలియదు, నాకు తెలియదు సార్, మీకే మీటింగ్ అని నోటీస్ వచ్చింది, మీరు పోతురు కదా. అరే ఇప్పుడు మమ్మల్ని ఆపి మిమ్మల్ని లోపల రమ్మంటారు అంటే ఎంత కక్షపూరితం అండి. రివ్యూ మీటింగ్ ఏంది, ఎవరు గెలిచినా అక్కడ ఏం సమస్యలు. ఈ రోజు వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరి ఏ ఎమ్మెల్యేకు ఆ ఎమ్మెల్యేకు ఆ కాన్స్టెంట్ ఫండ్ అవుతుంటుంది. సరే, స్పెషల్ ఫండ్ అనేది జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉంటాడు, ఆయన కోట ఎక్కువ తెచ్చుకుంటారు, అధికార పార్టీకి ఇచ్చుకుంటారు. కానీ ఇక్కడ అధిక ఈ రోజు వరకు కౌశిక్ రెడ్డి అటు 100 రూపాయలు ఇవ్వలేదండి.
అదే అంతవరకు కేసీఆర్ అట్లా చూసిండా, రాజశేఖర రెడ్డి కూడా కాంగ్రెస్ అట్లా చూసిండా?
హ్మ్.
ఇవాళ ఫ్రెండ్లీ పోలీస్ లేక కక్షపూరితమైన వ్యవస్థ చేస్తున్నారు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదానికి ఇలా మరి కేసీఆర్ గారు చేయలే కదా.
హ్మ్.
మీరు కూడా ఆలోచన చేయండి. అవునండి, రేవంత్ రెడ్డి మీద ప్రతి దినం కూడా కౌశిక్ రెడ్డి కొట్లాడుతుంటారు.
హ్మ్.
ఏంది? అవునండి, మనందరం కూడా వ్యవసాయ కుటుంబాలు.
హ్మ్.
మొన్న కనీసం రైతు నాటేసి నువ్వు సరైన టైంకి పెట్టుబడి ఇస్తా ఉన్నావు, పెట్టుబడి మనం నాటేసుకొని బయటకు వస్తే పిండి బస్తా ఉండేది.
హ్మ్. ఇప్పుడు అన్నీ ఇస్తానంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఇన్‌చార్జ్ ఆయన Vodithala pranav babu చెప్తా ఉన్నాడు కదా!
ఇక ప్రణబాబు గురించి మనం మాట్లాడితే మన ఇద్దరం టైం వేస్ట్ అండి.
ఆ!
ఎందుకంటే ఆయనకు రైతు తెలియదు, కథ తెలియదు, కార్ఖాన తెలియదు. ఆయనకి ఇలా పిండి బస్తాల గురించి ఒక్కనాడు మాట్లాడవండి.
ఆ!
ఒక్కరోజు ఆ పిండి బస్తా ప్రభుత్వంలో తీసుకురమ్మండి. నీ ఆగ్రో సెంటర్లు ఉన్నాయి, సహకార సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి. ఓ 50% మనకైతే కోటా వస్తుంది.
ఆ!
ప్రైవేటు షాపులో కూడా 50%, 60% గవర్నమెంట్.
హ్మ్.
ఈరోజు నువ్వు తీసుకురా, తీసుకొచ్చి 200 లోన్లు తీసుకొచ్చి ఇచ్చేయి.
హ్మ్.
మాకు ఇవాళ ఎందుకు ఓట్లు అవుతారు, నీకు ఓట్లు ఇస్తారు.
అవును.
అరే రైతుల లైన్లో నేను సహకార సంఘాలు నేను చెప్తా ఉన్నా, ఏ రోజు నేను ఉన్న 16 ఏళ్ళలో ఒక్కరోజు కూడా బత్తకూర నిలవలేదండి. నా ఒక్క సంఘానికి ఇవ్వలే, చుట్టూన్న 100 గ్రామాలు కూడా సప్లై చేసిన. అంటే ముందస్తు నాకు అనుభవం ఉన్నది, అవగాహన ఉన్నది, ఏ టైంలో పిండి బస్తాలు తెచ్చుకోవాలి, ఎప్పుడు మనం డీడీ తీయాలి.
హ్మ్. అవును.
మనం ఆల్రెడీ రైతు పొలం కోసిన అంటే నాటు ఈ రైతు పోయే ముందే మనం ఎప్పుడో డీడీ తీస్తే ఎప్పుడు వస్తుంది.
హ్మ్.
అప్పుడున్న కేసీఆర్ గారు అడ్వాన్స్ నాలెడ్జ్తోని, అప్పుడున్న పోచార శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు కాదండి, ఇప్పుడున్న మాజీ స్పీకర్ గారు ఒక 5 నెలల ముందు నుంచి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర మాకు ఇంత కోటా కావాలి అని అవగాహన, ఇన్ని టన్నులు కావాలండి.
హ్మ్. అవును. ఇన్ని టన్నులు కావాలా? హ్మ్.
వీళ్ళకి లేదండి. ఇక్కడ మీరు చూస్తున్నారండి, ఇప్పుడు మన మంత్రుల మీద ఏం అవగాహన అంటే పోతారు వస్తారు తప్ప.
హ్మ్.
గురుకులాలు చూడండి, పిల్లలు ఎంతమంది చనిపోతున్నారు.
హ్మ్.
ఇలా హాస్పిటల్ మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్ మొత్తం పడిపోయినాయండి. అసలు డెలివరీలు ఎందుకు అయితే లేవండి, కాన్పులు అయితే లేవా?
హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్ చూడండి, రోజు రోజుకు పబ్లిక్ పెరుగుతూ ఉన్నది, ప్రసవాలు పెరిగన్నా తగ్గినాయండి.
హ్మ్. హ్మ్.
మీరు గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరు పోతలేరు. కనీసం కేసీఆర్ కిట్ ఉండే, ఇప్పుడు నువ్వు ఇందిరమ్మ కిట్ అని పెట్టుకో, ఎవరు వద్దన్నారు?
హ్మ్.
పేరు మార్చి కనీసం కిట్.
హ్మ్.
ఇప్పుడు అబ్బాయి పుడితే 12,000, అమ్మాయి పుడితే 13,000 ఇచ్చి నీకు కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంట్లో పంపి.
హ్మ్.
కోటీశ్వర ఇంట్లో పిల్లలకి ఏదైతే పెడతారో ఆ కిట్టు ద్వారా అన్నీ ఉండే.
అవును.
ఇవాళ మీరు ఆ కిట్టు కూడా ఇయ్యరు.
హ్మ్.
ఇప్పుడు మహిళలకు ఏందండి, 1,00,000 రూపాయలు పక్కకు పెట్టి బంగారం మొక్కను చూసి ఒట్లేసారు.
హ్మ్.
ఇవాళ మరి 1,00,000 రూపాయలు గదే కేసీఆర్ ఇస్తాను, తులం బంగారం ఎటు పోయింది? ఇలా బోనస్ అంటే ఇలా బోనస్ ఏదన్నా 500 రూపాయల బోనస్ ఎడపోయింది?
హ్మ్.
కనీసం పంట పండే పంట ఈరోజు కోతకొస్తుంది. కనీసం సివిల్ సప్లై మినిస్టరు కనీసం మీటింగ్ పెట్టుకొని అసలు మనకు గోదామ్స్ ఉన్నాయా, అసలు మన జర్నీ బ్యాగులు ఉన్నాయా, అసలు కొనడానికి మనకు ఎంత అమౌంట్ ఉన్నది, అవగాహన లేని మినిస్టర్ ఇక్కడ లొల్లి అయిన తర్వాత క్యాబినెట్ మీటింగ్ పెడతారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోరండి, రేపు పొలాలు ఎర్రబడుతున్నాయంటే ముందు అడ్వాన్స్ పెట్టుకోవాలి.
హ్మ్.
వాళ్ళు పెట్టుకోరు. రైతులు ఇక్కడ లొల్లి అయిన తర్వాత క్యాబినెట్ ఎట్లా అని ఎప్పుడు క్యాబినెట్ పెడతాడు, నీకు ఎప్పుడు ఫైనాన్స్ ఉంటుంది, ఎట్లా డివైడ్ చేస్తావు, ఎట్లా కొంటావు, అవగాహన లేని కదా.
హ్మ్.
అసలు సగం వడ్లు అమ్ముకున్న తర్వాత సగం అమ్ముడు పోయిన తర్వాత సెంటర్లో ఓపెన్ అవుతాయి. ఆ సెంటర్ ఓపెనింగ్ ఇస్తారు, అలాట్మెంట్ ఇయ్యరు మిల్లర్లు, వేరుగా ఇస్తారు.
హ్మ్.
ఈరోజు మేము సెంటర్లో ఓపెన్ చేసిపోతే అక్కడున్న లీడర్లు అమ్మితే అసలు ఓపెనింగ్ కాడికి వస్తలేరు రైతులు.
మరి ఎట్లా బలంగా చెప్తా ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ బలంగా చెప్తా ఉన్నాడు, మేము రెండింటికి రెండు కైవసం మేమే చేసుకుంటాం చైర్మన్ పీఠాలని.
ఇప్పుడు మన సర్పంచులు చేసిన ఆయన్ని ఇది ఎట్లా చేస్తారని ఎట్లా అని మాట్లాడే ముందు మన సర్పంచులు వన్ సింగిల్ అయినా కూడా ప్రభుత్వం లేకుండా మా వైపు ఉన్నారు.
ఆ,
మీరు చూసిరా 104 100 చిల్లర సర్పంచులకు 48 సర్పంచులు తీసుకున్నాం.
ఆ, ఆ,
మేము వెలిసిన తీసుకుపోయి కండా కప్పి ఏమనో బిడ్డను మన బిడ్డను ముద్దాడితే ఎట్లుంటుందండి?
ఆ, ఆ,
మీరే చెప్పండి. కనీసం మీరు సర్పంచ్ గెలిపించడం తప్పులేదు, మేము గెలిపించడం తెల్లారు ప్రభుత్వం ఉన్నారా, మా మంత్రులు ఉన్నారు, ఆ మంత్రులు కూడా మీ సర్పంచ్ పోయి దండేసుకోండి, అందరు సర్పంచులు కావచ్చు ఈనడం అని చరిత్ర.
ఉమ్, ఉమ్,
మీరైతే ఎప్పటి నుంచో మిమ్మల్ని మేము చూస్తాము.
ఆ,
ఈరోజు మా సర్పంచ్కి వెళ్తే నేను మా కేడీసీ బ్యాంకు వైస్ చైర్మన్ పోయి కండు వేసేస్తాం.
ఉమ్,
ఎవడో గెలిచిన సర్పంచ్ మేము పోయి కూడా గౌరవం ఇస్తాం అంటే ఎట్లా అండి?
ఆ. కానీ రాజేశ్వరరావు గారు ఒకటి వైరల్ అవుతా ఉంది మీకు ఇక్కడ డాక్టర్ ఏదో సంజయ్ అంత ముందు రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, తెల్లారి మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్ అయింది.
సురంజయ్
అసలు ఏంది అది ఇష్యూ ఏంది?
నిజంగా కూడా ఒక నిజం మాట్లాడతాను, ఎవరు ఏమని అనుకోండి పొలిటికల్ అంతే.
ఆ,
ఏ రోజు కానీ జెండా పట్టినోడు పదవి అనుభవించాలి.
ఉమ్,
జెండా పట్టినోడు ఓ పదవి ఇస్తే వాళ్ళ కుటుంబం సంతోషపడుతుంది, ఆ పార్టీ సంతోషపడుతుంది, అక్కడున్న జెండా మోసే కార్యకర్త సంతోషపడుతుంది.
ఉమ్, ఉమ్,
ఒక పార్టీలో పనిచేస్తే ఆయన టైం వెయిట్ చేసినా కూడా ఒక పదవి వచ్చిందని సంతోషపడతాడు.
ఉమ్,
కానీ ఆయన హాస్పిటల్ పెట్టుకున్న సంతోషం, ఆయన డాక్టర్గా సంతోషం.
ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళకి చేతన కాక అతన్ని తీసుకురావడం, ఆయనను ఏదో చేయడం, చైర్మన్ సాబ్ నువ్వు చేస్తావు మా పార్టీకి ఫండ్ డొనేషన్ చేయాలని ఆయనను తీసుకొచ్చి ఉన్న జెండా మోసిన కార్యకర్తను ఖరాబ్ చేసిన ఇన్ఛార్జ్ అండి ప్రణబ్ బాబు గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతే తప్ప ఏమైనా ఉన్నదా? నిజం ఏ పార్టీ అయినా వస్తుంది, ధర్నా చేయరు, మీటింగ్ రారు, ఓ ప్రభుత్వం మీద స్టేట్మెంట్ ఇయ్యరు, పదవులు కావాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బిజినెస్, ఇప్పుడు డాక్టర్ చేసిన చేసుకోండి, ఇంకో బిజినెస్ చేసుకోండి, కానీ నీకు ఆ ఫీల్డ్ నీకే కావాలి, వాళ్ళ పైసలు సంపాదించుకుని ఈ రాజకీయ నాయకుడు పదవులు నీకే కావాలి.
ఉమ్,
మరి జెండా మోసినాడు ఎటు వాళ్ళని ఇలా నేను ఆ ఒక్క పార్టీ అంటే ఏ పార్టీలో కూడా ఎవరు కానీ జెండా మోసినాడు లీడర్ అయితే ఓ పదవి అందం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ధర్నా పోతాడు, పిల్లల్ని పట్టించుకోకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు, రూపాయలు లేకుండా పెట్రోల్ పోసుకొని జెండా జెండా పార్టీ అని తిరుగుతాడు.
ఉమ్, ఉమ్.
అట్లాంటి వాళ్ళకి పదవి ఇవ్వాలి తప్ప అది ఎవరైనా ఏ పార్టీ అయినా నేను కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తాను.
ఫైనల్గా రాజేశ్వరరావు గారు ఏం చెప్పదలుచుకున్నారు? మీకు ఓటేయాలంటే ఎందుకు ఓటేయాలని ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకు మీకే ఓటేయాలి?
అవునండి, నేను సింగిల్ విండో చైర్మన్ చేసిన డెవలప్మెంటు మా ఆ సింగిల్ విండో ఇప్పుడు నేను పోటీ చేసిన ప్లేస్లోనే ఆఫీస్ ఉంటుంది.
ఉమ్,
నేను ఏదైతే 23 వార్డుల నా భార్య రాధిక పోటీ చేస్తున్నదో అక్కడనే సింగిల్ విండో ఉంటుంది ఆ ఏరియాలో.
ఓకే. ఉమ్, ఉహు, ఓకే.
నేను కూడా ఏమంటుంటే గతంలో మున్సిపల్ చైర్మన్గా నేను ఎంత డెవలప్ చేసిన, ఆ డెవలప్ అంతను కోఆపరేట్ చేసినప్పుడు ఎంత డెవలప్ చేసినా, ఈరోజు మా భార్య కూడా ఆ రిజర్వేషన్ పక్కన అక్కడ పోయింది కాబట్టి మాకు ఓట్లేసి అంతమంది నేను సేవ చేశాను తప్ప వేరే లేదు.
ఉమ్, ఉమ్,
జమ్మికుంటలో పందులు అండి రోజు 2-3 యాక్సిడెంట్లు అవుతాయి.
ఉమ్. పందులకు.
ఇక్కడ జమ్మికుంట అనేది ఒక ఇండస్ట్రీ ఏరియా, ఒక మార్కెట్, ఒక FCI, ఒక డిగ్రీ కాలేజ్, ఒక రైల్వే స్టేషన్. దీనివల్ల పబ్లిక్ అంత ఎక్కువ వస్తారు, షాపింగ్, స్కూల్స్.
అవును.
దానివల్ల పందులతో యాక్సిడెంట్ అయితే హాస్పిటల్ పోతే ఏమైందిరా, పంది గుద్దింది, కుక్క దాకింది. ఇదే అంటే ఎంతోమంది కాళ్ళు లెక్కలు, తలకాయలు పలుకుంటారు, ఎంతోమంది లక్షలాది రూపాయలు ప్రాణ నష్టం జరిగింది. నేను ఆ పందులను కూడా ఏ రోజు ఎవరు చేయని నిర్ణయం, సర్వత్ర నిర్ణయం తీసుకున్నా కూడా కంప్లీట్ పందులను కూడా ఇక్కడ తీసేయడం జరిగింది. ఇక్కడ కరోనా టైంలో కూడా బ్రహ్మాండం కూడా పనిచేసి ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. కాబట్టి అందుకొరకే నేను చేసిన చెప్తున్నా తప్ప చెయ్యని చెప్తలేను, ఏమో చేస్తా అని కూడా చెప్తలేను. చేసినే చూసే నా భార్య కోటి ఏమని కోరుతా ఉన్నా. 23 వార్డు ప్రజలను నేను కోరేది ఏంటంటే నా భార్యను తక్కలపల్లి రాధిక గారిని అత్యధిక మెజార్టీతో కూడా గెలిపించాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే నేను అనునిత్యం కూడా ప్రజలతో ఉంటా, నాకు వేరే పనులు లేవు, వేరే బిజినెస్లు లేవు, ఓన్లీ పొలిటికల్ ప్రజల కొరకు సేవ చేసే ఆలోచన తప్ప నాకు వేరే లేదు. కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా నేను రాజకీయ జీవితంలో ఈ రోజు వరకు ఉన్నా కాబట్టి తక్కలపల్లి రాధిక గారిని 23 వార్డు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని జమ్మికుంట ఉన్న 23 వార్డు సభ్యులకు, ప్రత్యేక నా అక్క చెల్లెళ్ళకు, అన్న తమ్ములకు, తాతలకు అందరు కూడా, నా సోదరులకు అందరూ కూడా పెద్ద ఎత్తున నా భార్య రాధికకు ఓట్లేసి గెలిపించాల్సిన కోరుకుంటాను.
Thank you.